నమస్తే. ఈ మధ్య మన తెలంగాణ ముఖ్యమంత్రి revanth reddy గారు మాట్లాడుతూ ఈ కంచి గచ్చిబౌలి దగ్గర ఒక 400 ఎకరాలు సేల్ చేసి ఒక 30,000 కోట్లు జనరేట్ చేయొచ్చు అని ఒక ప్రపోజల్ తీసుకొచ్చారు. సో ఇది ఎంతవరకు పాసిబిలిటీ ఉంటుంది అంటే, మనం ఇంతకుముందు ఒక ఎకరాకి 100 కోట్లు వెళ్తేనే ఇది చాలా ఎక్కువ అనే గగ్గోలు పెట్టిన పరిస్థితులు ఉన్నాయి. మరి ఇప్పుడు ఒక 400 ఎకరాలు సేల్ చేసి 30,000 కోట్లు జనరేట్ చేయడం అనేది ఎంతవరకు పాసిబిలిటీ ఉంటుంది, సాధ్యమేనా? ఈ విషయాల గురించి మనతో చర్చించడానికి రియల్టర్ రవిప్రకాష్ గారు మనతో ఉన్నారు. ఆయన అడిగి ఈ విషయం మీద తెలుసుకుందాం. సార్ మరి సార్ నమస్తే సార్.
నమస్తే.
సార్ అయితే ఇప్పుడు ఈ revanth reddy గారు చెప్పినట్టు ఈ 400 ఎకరాలు సేల్ చేసి 30,000 కోట్లు జనరేట్ చేయడం అనేది పాసిబుల్ అవుతుందా?
ఇది వెంకట గారు, ఇది కాంచి గచ్చిబౌలి అనే ఏరియా మనం చూస్తే చాలా ప్రైమ్ లొకేషన్. ఇప్పటివరకు కూడా అక్కడ ఒక 400 ఎకరాలు కోర్టు కేసుల్లో ఏదో ఉంది, అవైలబిలిటీ ఉందని ఎవరికి తెలియదు. బట్ ఇది సీఎం గారు 30,000 క్రోర్స్ దీని నుంచి వస్తాయి అనేది ఆయన ఏ బేసిస్ మీద చెప్తున్నారు అనేది అయితే మనకు తెలియదు.
అంటే లేఅవుట్ వాళ్ళే చేస్తారు, గవర్నమెంట్ లేఅవుట్ చేసాము, సేల్ చేస్తాము.
మేబీ గవర్నమెంటే లేఅవుట్ చేసి, లేదంటే కమర్షియల్ స్ట్రక్చర్స్, లేదంటే హై రైజ్ టవర్స్ అట్లా ఏదన్నా ఆక్షన్ కండక్ట్ చేస్తుందేమో తెలియదు. ఇప్పుడు కోకాపేటలో 100 క్రోర్స్ పోయింది ఏకర్, అదే చాలా హైయెస్ట్ ప్రైస్ అనుకున్నాం.
కానీ తర్వాత కూడా అది ఏదో ఫేక్ న్యూస్ అన్నట్టుగా కూడా ప్రచారం చేస్తారు.
అవును, అది కావాలని క్రియేట్ చేశారని, మార్కెట్ని బూమ్ అప్ చేయటానికని ఇలా రకరకాలు ఉన్నాయి. అది వాస్తవం ఏంటనేది వాళ్ళకే తెలియాలి, మనకైతే తెలియదు. అయితే కోకాపేట విషయంలో ఒకటి మనం అర్థం చేసుకోవాలంటే 100 ఏకర్స్కి సేల్ అయింది 1 ఏకర్ మాత్రమే. ఆ 1 ఏకర్ కూడా 100 క్రోర్స్కి సేల్ అయింది కేవలం 1 ఏకర్ మాత్రమే.
100 crores సేల్ అయింది 1 ఎకర్.
ఆ 1 ఏకర్ కూడా కోకాపేటలో హైయెస్ట్ పాయింట్ ఎక్కడ ఉంటుందో అక్కడ ఉంటుంది. అక్కడ అన్లిమిటెడ్ ఫ్లోర్స్ వేసుకోవటానికి పర్మిషన్ ఉంది. అంటే బిల్డర్ క్యాపబుల్ అయితే 70 ఫ్లోర్స్ వేసుకోవచ్చు, 100 ఫ్లోర్స్ వేసుకోవచ్చు, రెస్ట్రిక్షన్స్ ఏం లేవు. సో ఈ రీజన్స్ కూడా సపోర్ట్ చేసినాయి 100 ఫ్లోర్స్కి, 100 క్రోర్స్కి. ఆ పొటెన్షియల్ ఉంది ఆ ల్యాండ్కి. బట్ అక్కడ ఆ ఒక్క ఏకర్ 100 క్రోర్స్కి పోయింది కాబట్టి రిమైనింగ్ ఏరియా అంతా ఆ ప్రైస్ ఉంటుందా అంటే ఉండదు. అది అర్థం చేసుకోవాలి. అలాగే ఇప్పుడు కాంచి గచ్చిబౌలి, ఇది చాలా ప్రైమ్ లొకేషన్ అండి. గచ్చిబౌలికి నియర్ ఉంటుంది. మీరు ఇక్కడ చూస్తే, మనం ఇక్కడ చూస్తే
ఇది గచ్చిబౌలి.
గచ్చిబౌలికి చాలా నియర్ ఉంటుంది గచ్చిబౌలి అనే ప్రాంతం. అలాగే సరౌండింగ్స్ చూడండి, తెల్లాపూర్ రోడ్డు, అలాగే నానక్రామ్గూడ, అంటే తెల్లాపూర్ని నానక్రామ్గూడని కనెక్ట్ చేస్తూ ఉండే రోడ్లో మిడిల్ పాయింట్లో ఉంది కాంచి గచ్చిబౌలి అనే ప్రాంతం. ఇది ISB road, University of Hyderabad road. So prime location, the prime లొకేషన్లో ఉంది కాంచి గచ్చిబౌలి అనేది. మనం ఈరోజు కాంచి గచ్చిబౌలి విజిట్ చేస్తే మీరు చాలా n number of high rise structures work జరుగుతూ ఉంది.
అక్కడ ఇంకొక సిటీయే క్రియేట్ అవుతుందన్నంతగా డెవలప్మెంట్స్ కనిపిస్తాయి.
ఓకే.
అపర్ణ వాళ్ళు కావచ్చు, అట్లా రకరకాల బిల్డర్స్, పెద్ద బిల్డర్స్, హైదరాబాద్ బిల్డర్స్. అపర్ణ నియోమాల్ చాలా నియర్ ఉంటుంది దీనికి. ఈ రీసెంట్గా నల్లగండ్లలో వచ్చిన అపర్ణ నియోమాల్, నియోమాల్ నుంచి డైరెక్ట్ రోడ్. సో ఎంటర్టైన్మెంట్ పరంగా, అలాగే modern infrastructure, I mean road connectivity కావచ్చు, మాల్స్ కావచ్చు, అవన్నీ ఉన్న ప్రాంతం. కన్స్ట్రక్షన్ ఆల్రెడీ బూమప్ అయిన ప్రాంతం ఈ కాంచి గచ్చిబౌలి అనేది. సో చాలా మంచి ప్రైస్ రావటానికి స్కోప్ ఉంది. బట్ 30,000 క్రోర్స్ అంటే కొంచెం అబ్నార్మల్ ఫిగర్ అనిపిస్తుంది.
అనిపిస్తుంది.
అంత ఇన్వెస్ట్మెంట్ వస్తుందా అని. అసలు అంత వాల్యుబుల్ ల్యాండ్ అయినప్పుడు అది సమ్ ఏదన్నా IT ఇండస్ట్రీకో, ఏరోస్పేస్ ఇండస్ట్రీకో, లేకపోతే ఇంకేదన్నా ఇండస్ట్రీ డెవలప్ చేయటానికి యూజ్ చేస్తే బాగుంటుంది కదా. లేదు మనకు అర్బన్ లంగ్స్ కావాలి. ఆ ఏరియా ఆల్రెడీ ఒక అర్బన్ లంగ్ లాగా, అంటే ఒక ఫారెస్ట్ లాగా, అక్కడ పికాక్స్ని చూడొచ్చు మనం, డీర్స్ని చూడొచ్చు. సో దాన్ని అలా ఉంచితే మన హైదరాబాద్లో ఉన్న ఎన్విరాన్మెంట్ బ్యాలెన్స్ అవుతుంది కదా. Why don't we do that అనేది ఒక హైదరాబాదీగా నాకున్న డౌట్.
అదే.
సో ఇంకొకటి, ఎస్, హైలీ పొటెన్షియల్ ప్లేస్ నేను కాదనట్లేదు.
అంటే ఎంత పొటెన్షియల్ ప్లేస్ అయినప్పటికీ 30,000 కోట్లు 400 ఎకరాలు తీయాలి అంటే ఎకరా ఎంతకు సేల్ చేయాల్సి ఉంటుంది సార్? యావరేజ్గా చూసుకున్నా కూడా ఒక 700 కోట్ల పైన ఉంటుంది అది.
ఎస్, ఏకర్కి 700 క్రోర్స్ అబోవ్ రావాలి. అంటే అది 700 క్రోర్స్ రావటం, నో అండి, 700 క్రోర్స్ కదా, అసలు మిషన్ ఇంపాసిబుల్, ఊహించలేము ల్యాండ్ పరంగా అయితే.
అంత పొటెన్షియల్ ఉన్న ఎకరం
అయితే హై రైజ్కి వెళ్తే, ఇన్ కేస్ అంటే ప్రీమియం హై రైజ్కి వెళ్తే, ఇప్పుడు మేబీ మనం ఇప్పుడు ముంబైతో పోటీ పడాలేమో, ఒక ఫ్లాట్ వచ్చి అక్కడ 100 క్రోర్స్ అమ్ముతా ఉన్నారు.
అంటే ఈవెన్ ఇండియాలో చూసుకున్నా కూడా ఈ ప్రైస్ ఎక్కడైనా ఉందా?
అబ్నార్మల్ ప్రైస్. అది ఆయన ఎందుకు చెప్పారో మనకి తెలియదు. Better don't enter into politics. But అది not possible అని నాకైతే అనిపిస్తుంది. ఒకవేళ అది నిజంగా జరిగితే ఈ చుట్టుపక్కల ప్రాంతాల్లో ఎవరూ ఇన్వెస్ట్ చేయలేని పరిస్థితులు వస్తాయి.
సార్.
సో నా పర్సనల్ ఉద్దేశం అయితే అసలు ఆక్షనే కండక్ట్ చేయొద్దు. ఆ ల్యాండ్ని ఏదైనా పబ్లిక్ పర్పస్కి లేకపోతే ఒక అర్బన్ లంగలాగా ఉంచితే, ఇప్పటికే చాలా డ్యామేజ్ జరిగింది. అఫోర్డబిలిటీ లేకపోతే 12,000 SFT, 15,000 SFTకి రీచ్ అయిపోయాం మనం. ఆ 15,000 SFT కాస్త 25,000 SFTయో 30,000 SFTయో వస్తుంది. సో అది ఒకటి దృష్టిలో పెట్టుకోవాలి.
ప్లస్ ఫండింగ్ అయితే వస్తుందండి. ఈవెన్ గవర్నమెంట్కి ఫండింగ్ కావాలంటే చాలా పెద్ద ఎత్తున ఫండ్స్ వచ్చే అవకాశం అయితే ఉంది. కోకాపేటలో 100 క్రోర్స్ అనుకుందాం, మరి far better place Kanchi Gachibowli. So మరి 200 క్రోర్స్ వేసుకుంటే, 250 క్రోర్స్ వేసుకుంటే అంత వర్త్ అక్కడ ఉందా? అంత వర్త్ ఎలా వస్తుందంటే ఆ 250 క్రోర్స్ పెట్టి కొన్న బిల్డర్కి అగైన్ సేమ్ థింగ్ 100 ఫ్లోర్స్ వేసుకోవడానికి పర్మిషన్ ఇస్తే మేబీ అది పాసిబుల్ అవ్వచ్చు.
మళ్ళీ సేమ్ ఇప్పుడు అంటే మళ్ళీ అదే రిపీట్ అయ్యే అవకాశం ఉంది. ఇప్పుడు revanth reddy గారు ఏం చెప్తున్నారు సేమ్ రిపీట్ అవుతుంది.
మళ్ళీ సేమ్ ప్రాబ్లం సేమ్ రిపీట్ అవుతుంది. సో 30,000 క్రోర్స్ అనేది it's not practical.
But వాళ్ళు ఏ బేసిస్ మీద చెప్తున్నారో మనకి ఇప్పటికైతే రివీల్ చేయలేదు క్లియర్గా.
ఆయన ఆలోచన ఏంటనేది మనకి రివీల్ చేయలేదు. సో ఆయన రివీల్ చేయకుండా మనం మాట్లాడటం కూడా బాగుండదు. జనరల్ టర్మ్స్లో అంటే మనకు తెలిసిన దానిలో ల్యాండ్ పరంగా లేకపోతే కమర్షియల్ పరంగా హై రైజ్ పరంగా డెవలప్ చేసినా కూడా అంత ఫండింగ్ అయితే రాదు. మేబీ హై రైజెస్లో అవకాశం ఉండొచ్చు, ప్రైవేట్ బిల్డర్స్ని తీసుకొచ్చి వాళ్ళకి ఆ ప్రైజ్లో ఇచ్చి, లేకపోతే డెవలపర్ లాగా, అంటే developer I mean development agreement బిల్డర్స్తో చేసుకుంటే, ఇప్పుడు ల్యాండ్ ఓనర్స్ బిల్డర్స్తో ఎలా డెవలప్మెంట్ అగ్రిమెంట్ తీసుకుంటున్నారు, 60-40 సంథింగ్ అట్లా గవర్నమెంట్ పార్ట్నర్గా ఉంటే మేబీ బిగ్ అమౌంట్ అయితే రావచ్చు. కానీ అక్కడ కూడా 30,000 ఇది బియాండ్ క్యాలిక్యులేషన్స్ ఉంది.
అంటే ఇప్పుడు ఆన్ ఆఫ్ సడన్ హైదరాబాద్ అనేది అటు బెంగళూరు అయిపోయినా లేకపోతే బొంబాయి అయిపోయినా కూడా అంత ప్రైజెస్ ఎక్కడైనా ఉన్నాయా?
ఎక్కడా లేవండి ఈ ప్రైజెస్.
ఎక్కడా లేవు.
దీనికి రీజన్ ఏంటంటే మళ్ళీ సేమ్ థింగ్, ఆ అన్లిమిటెడ్ ఎఫ్ఎస్ఐ హైదరాబాద్ని ఇప్పటికే చేయాల్సిన డ్యామేజ్ అంతా చేసేసింది. అగైన్ అలాంటి మిస్టేక్ జరగకూడదని మనం అయితే కోరుకుందాము. సో ఆయన ఆలోచనలు ఏంటో చూద్దాం. బట్ ఆల్రెడీ యాక్టివిస్ట్స్ దీన్ని చాలా అబ్జెక్ట్ చేస్తూ ఉన్నారు. అర్బన్ లంగ్స్ లాంటి స్పేసు, గ్రీనరీ ఉన్న స్పేసు మీరు ఎలా చేస్తారు? ఇది చేస్తే రేపు నల్లగండ్లలో హెచ్ఎండిఏ వెంచర్లో కూడా ఇలాంటి సైట్ ఒకటి చాలా పెద్ద సైట్ 150 acres ఏమో ఉంది, అది నర్సరీ కింద యూజ్ చేస్తూ ఉన్నారు. ఆ ప్రాంతం మొత్తాన్ని టెంపరేచర్ తగ్గించేస్తుంది ఆ ఒక్క ల్యాండే. రేపు అది అవుతుంది, నెక్స్ట్ ఇంకొకటి అవుతుంది, తర్వాత కేబీఆర్ పార్క్ కూడా అవుతుంది. ఎందుకు రావాలి అంతవరకు? సో అవ్వకూడదని మనం అయితే కోరుకుందాం.
ఇది ఎంతవరకు పాసిబిలిటీ మనం కూడా వెయిట్ చేద్దాం.
వెయిట్ చేద్దాం, వెయిట్ అండ్ సీ అంటే. సో పీపుల్ కూడా ఊరికే పాలిటిక్స్ వాళ్ళు ఏదో చెప్తే ఎక్సైట్ అయిపోయి అది జరుగుతుంది ఇది జరుగుతుంది అనేది కన్నా డెవలప్మెంట్ అనేది ఎప్పుడు బ్యాలెన్స్డ్గా ముందుకెళ్ళాలి. ఆ ఇన్ఫ్రాస్ట్రక్చరు ఈ డెవలప్మెంట్ మ్యాచ్ కావాలి, పీపుల్ డెన్సిటీ మ్యాచ్ కావాలి. ఎక్కడో షాంఘైతో మనం కంపేర్ చేసుకోవటం అనేది న్యాయం కాదు. వాళ్ళు ఫార్ బెటర్ ఉన్నారు మనకన్నా 50 years 100 years before ఉన్నారు. ఇది మనం యాక్సెప్ట్ చేయాలి. ఏవో ఇంటర్నేషనల్ ప్రాపర్టీ ఏజెన్సీస్ కొన్ని రేటింగ్స్ ఇస్తాయి, ఆ రేటింగ్స్ టెక్నికల్ టర్మ్స్, అవన్నీ వాస్తవాలు కాదు. ఇది అర్థం చేసుకోవాలి. So let's protect our Hyderabad అంటే బియాండ్ పాలిటిక్స్.
సో ఏదేమైనా కూడా ఇప్పుడు గవర్నమెంట్లు మారినప్పుడు ఆటోమేటిక్గా వాళ్ళు కొన్ని ప్రాజెక్టులు అనౌన్స్ చేస్తారు. అక్కడ ఉన్న రియల్ ఎస్టేట్ మార్కెట్ని కొంచెం బూమ్ చేయడానికి వాళ్ళు ఆటోమేటిక్గా కొన్ని ప్రాజెక్టులు అనౌన్స్ చేసి అక్కడ ఏదో జరిగిపోతుందని చెప్పేసి చెప్తారు. అది జరగచ్చు, జరగకపోవచ్చు, జరగడానికి కూడా టైం పట్టచ్చు. బట్ ఏదేమైనా కూడా మనం ఒక ప్లేస్లో ఒక ప్లాట్ తీసుకుంటున్నామంటే మాత్రం దాని మీద ఉన్న ఆర్గానిక్ ఇన్ఫ్రాస్ట్రక్చర్, ఆర్గానిక్గా అది ఎంతవరకు డెవలప్ అయ్యే అవకాశం ఉందనే దాని బేసిస్ మీదే మనం కనుక ఎక్కడైనా ప్లాట్ పర్చేస్ చేస్తే అది మనకు బెనిఫిషియల్గా ఉంటుంది. ఏమంటారు సార్ ఈ విషయం?
అంతేనండి, ఆర్గానిక్ గ్రోత్ ఎక్కడ వస్తుంది అనేది చూసుకుని రియల్ ఎస్టేట్ అనేది బై అండ్ వెయిట్ గేమ్, ఇది అర్థం చేసుకోవాలి. సో రోజుల్లో రాత్రికి రాత్రి ఏవో అద్భుతాలు జరుగుతాయి అనుకుంటే జరగవు. సో అది రియలైజ్ అవ్వాలి. నిజంగా ఇది జరిగితే ఆ ఏరియా శాచురేట్ అయిపోతుంది పూర్తిగా. గ్రోత్ సంగతి పక్కన పెట్టండి, పూర్తిగా శాచురేట్ అవుతుంది. అది అందరూ అర్థం చేసుకోవాలి. సో thank you అండి.